రేపు 27వ తారీఖున జరగనున్న రజతోత్సవ సభని విజయవంతం చేయడానికి గ్రామ గ్రామాన కార్యకర్తలందరూ కూడా సన్నద్ధమవుతూ ఉన్నారు. ఆ క్రమంలోనే గతంలో సాయుధ పోరాటం జరిగినప్పుడు ఏ రకంగానైతే బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి అనే పాటను రూపొందించి దానికి అనుగుణంగా ఆ రోజు కార్యక్రమాలు జరిగినాయో, అదే రకంగా బస్సు వెనక బస్సు పెట్టి 16 బస్సులు కాదు వందలాది బస్సులతోని ప్రయాణం కొనసాగించి రేపు ఈ కార్యక్రమంలో ఈ పండుగలో మనం భాగస్వామ్యం కావాలనే ఆలోచనతోనే కార్యకర్తలందరూ కూడా సన్నద్ధమవుతూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టడానికి, ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ఇబ్బందులను వైదొలిగించడానికి, మళ్ళా పార్టీకి పునర్వైభవం రావడంతో పాటు ఈ తెలంగాణకి మళ్ళీ తెలంగాణ ఉద్యమ సారథి కేసీఆర్ గారి నాయకత్వమే శరణ్యం అనే విధంగా, శ్రీరామ రక్ష అనే విధంగా ఈ సభను నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ 16 నెలల కాలంలో రైతులు పడుతున్న ఇబ్బందులు, అవస్థలు మనం కళ్ళారా చూస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన హామీల్ని గాలి కొదిలేసి ఈరోజు గాలి మోటార్లలో ప్రయాణం చేసి ప్రజల్ని మాత్రం గాలి కొదిలేస్తున్నారు తప్ప, వాళ్ళు విహార యాత్రల మాదిరిగా గాలి మోటార్లలో ప్రయాణాలకే పరిమితమవుతున్నారు తప్ప ఈరోజు ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. నియోజకవర్గాల అభివృద్ధి లేదు, తెలంగాణ అభివృద్ధి లేదు. ముఖ్యమంత్రి గారు స్వతహాగా మాకు అప్పు పుట్టే పరిస్థితి లేదు అని చెప్పి దీనావస్థలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు, దురదృష్టం ఇంకోటి లేదు. కాబట్టి ఈరోజు తెలంగాణని కష్టపడి ప్రాణాలకు తెగించి సాధించుకున్న ఈ తెలంగాణని కాపాడుకోవటానికి ఈరోజు మాయమాటలతోని మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టడంతో పాటు తెలంగాణ ప్రజానికాన్ని, తెలంగాణ అభివృద్ధిని కొనసాగించడం కోసం రేపు రానున్న భవిష్యత్తులో కేసీఆర్ గారి నాయకత్వమే శరణ్యం అని చెప్పేసి ఈరోజు ప్రజలు భావిస్తున్నారు. దానికి అనుగుణంగానే రేపు సభను నిర్వహించుకోబోతున్నాం. దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటున్నాం.
చేరుకోలేము అనేది పై పార్టీ అంచనా, మన అంచనా కాదు, పై పార్టీ వాళ్ళ అంచనా. ఆ అంచనాకు తగ్గట్టుగానే గతంలో కూడా మనం ప్రయాణం చేసాం. గత అనేక మీటింగ్లు ప్రయాణించాం. ఏ మీటింగ్లకైనా ఖమ్మం మీటింగ్ కానీ ఆలియా మీటింగ్ కానీ కొంగని కలాను 18 ఎన్నికల ముందు కొంగని కలాన్
అతిరథ మహారథులు, పార్టీ రథసారథులు, మిత్రులారా, సోదరులారా,
జనాభాతో ఉర్రూతలూగే కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి
కేటీఆర్ గారి నాయకత్వం, మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం.
ప్రచారం బ్రహ్మాండంగా 2 నెలల నుంచి జరుగుతూ ఉంది. టీవీలో, వాట్సాప్లో ఎక్కడ చూసినా రజతోత్సవాలు, సంబరాలు. ఈనాటి మండల పార్టీ సమావేశం అధ్యక్షత వహించిన
క్రమంలోనే ఈరోజు మనం ఒక నిర్దిష్టమైన ప్రణాళిక పెట్టుకుంటున్నాం. ఆ ప్రణాళికలో భాగంగానే ఈరోజు వస్తామని ఉత్సాహంగా ఉన్న ఎంతో మందిని కూడా మళ్ళీ ఇంకో సమావేశానికి తీసుకుపోతాం. తప్పకుండా మళ్ళీ ఇప్పటి నుంచి మొదలైన సమావేశాలు రేపటి భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో వాళ్ళ వైఫల్యాలను ఎండగట్టడానికి మన ప్రాంతంలో జరుగుతున్న సభలకి తప్పకుండా మిమ్మల్ని అందరినీ తీసుకుపోతామని చెప్పి ప్రధాన నాయకత్వం బయలుదేరాల్సిన బాధ్యత, అవసరం రెండు ఉన్నాయి. దానికి కావాల్సిందల్లా ఏంటంటే మనం ఈ నుంచి 50,000 మందిని 30,000 మందిని తరలించడం అనేది కాకుండా పోయిన 3,000 మందిని తప్పకుండా ఆ వేదికలో సభాస్థల్లో మొదటిగా కోదాడ నియోజకవర్గమే దూర ప్రాంతమైనా కానీ వచ్చిందనే విధంగా మనం ఆ కార్యాచరణ చేసుకొని తొందర సభకి చేరుకుంటే ప్రత్యక్షంగా కేసీఆర్ గారి సందేశం వినడంతో పాటు ఆ సభలో జరుగుతున్న మన వేడుకని, పండుగని కళ్ళారా చూసిన అనుభవం మనకి చిరస్థాయిగా మిగిలే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపుగా సభ నిర్వహించడానికి నెల 15 రోజుల ముందు నుంచే భూమి పూజ చేసి అక్కడ కార్యక్రమాలు మరి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో అక్కడికి చేరుకోవాలంటే దాదాపుగా 160 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ ఎలకతుర్తికి సభ మనం చేరుకోవాలనంటే తప్పకుండా ఒక 4-5 గంటల ప్రయాణం. ఈ 4-5 గంటల ప్రయాణం ఎట్లాగూ సాయంత్రం 3 గంటలకు 4 గంటలకు మీటింగ్ ఉంది, ఇంకా హెలికాప్టర్ లేవలేదు, కేసీఆర్ బయలుదేరలేదు, ఇంకా ఫామ్ హౌస్ నుంచి బయలుదేరితే ఎమ్మటే మామూలుగా మన టీవీలో వస్తుంది కదా, అది చూసినాక బయలుదేర. 14 సంవత్సరాల పోరాటం తర్వాత సాధించుకున్న తెలంగాణకి 14 సంవత్సరాలు అధికారాన్ని కొనసాగించిన తర్వాత యాదృచ్ఛికంగా ప్రజలు ఒక నిర్లక్ష్యంగా మార్పు అనే కారణంతో తీసుకున్న నిర్ణయం మూలంగా మనం అధికారం కోల్పోయినా తాత్కాలికంగా ఒక 2 నెలల్లో 3 నెలల్లో కార్యకర్తలలో కొంత నిరుత్సాహం మిగిల్చిన, ప్రజలలో అయోమయానికి గురైన ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 16 నెలల కాలంలో మనం చెయ్యరాని తప్పు చేసినాం, పొరపాటు చేసినామని చెప్పేసి ఈరోజు ప్రజలే చర్చించుకుంటున్న సందర్భాన్ని అనునిత్యం మన గ్రామాలలో కూడా వేరే ఎక్కడో వేరే ప్రాంతంలోనో వేరే నియోజకవర్గాలలోనో చర్చ జరుగుతుంది. ప్రజలు అక్కడ అనుకుంటున్నారట, అయ్యో ఇది వాస్తవమా కాదా అనుకోవటం కాదు. మన గ్రామాలలో అనునిత్యం మనం తిరుగుతున్నప్పుడు కూడా ప్రజల నుంచి వస్తున్న స్పందన, వాళ్ళ దగ్గర నుంచి సమాధానం ఏందనేది మనం అనునిత్యం చూస్తున్నాం. ఇవాళ కార్యకర్తలకే ప్రజలు చెప్తా ఉన్నారు, అయ్యో మొన్న ఏదో జరిగింది పొరపాటు కానీ మళ్ళీ వచ్చేది మీరే అని చెప్పేసి మన కార్యకర్తలను ఉద్దేశించి గ్రామాలలో నాయకుల్ని ప్రజలే ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, ఏ సమయం ఏ సందర్భం వచ్చినా సామాన్యులు పోయి మోతు ముందు మైకు పెడితే ఎవరు పోయినా కానీ వెంటనే విరుచుకుపడుతున్నారు కాంగ్రెస్ మీద. కాంగ్రెస్కు ఓటేసిన సామాన్యులు కానీ, కార్యకర్తలు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ పొరపాటు చేసిన.